ఇప్పుడు ఎవరైతే మనం చెప్పుకున్న వర్షిణి యొక్క అంటే తను చిన్నప్పటి నుంచి తను చూసి తన బాగోగులు చూసి దాన్ని చదివించడం కానీ చేశారని చెప్పేసి మనం ఆ వర్షిణి వాళ్ళ నాన్నగారు మనం చెప్పిన విషయం తెలిసిందే. అదే విష్ణుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి విష్ణు గారు, ఇప్పుడు కనుక మీరు కనుక చూసినట్టయితే ఆ లేడీ అఘోరి గురించి కానీ అదేవిధంగా వర్షిణి గురించి కానీ చెప్పండి. ఇప్పుడు మీరు మా వీళ్ళ ఫ్యామిలీతో మీకు ఎటువంటి అటాచ్మెంట్ ఏర్పడింది? ఏ విధంగా మీకు ఈ ఫ్యామిలీ మీకు లేకపోతే బంధువులా?
వర్షిణి అంటే చాలా మంచి పిల్ల అండి, చాలా యాక్టివ్గా ఉంటుంది. తను ఆల్రెడీ చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్లో చేసింది, ఒక మూవీలో కూడా యాక్ట్ చేసింది, చాలా చురుగ్గా ఉంటుంది. అవన్నీ తర్వాత మేము మాన్పించాం, స్టడీస్ మీద ఫోకస్ చేయమ్మా, నీకు 50,000 to 1 lakh salaries వస్తే చక్కగా బాగుంటుంది, మంచి లైఫ్ లీడ్ చేయొచ్చు కదా అని చెప్పి నేను స్టడీస్ కూడా బాగా కంటిన్యూ చేస్తూనే వస్తున్నాను. ఒక 3 years gap వచ్చింది మా కొద్దిగా ఆర్థిక కారణాల వల్ల, ఈ కరోనా సమస్యల్లో కొద్దిగా కొద్దిగా ఇబ్బంది, ఒక 3 ఏళ్ళు గ్యాప్ వచ్చిన మాట నిజమే. ఇప్పుడు కూడా కొద్దిగా ఆర్థిక సంక్షోభంలో ఉన్నాము. కాకపోతే ఏంటంటే ఈ లేడీ అఘోరి ఒక డబ్బు అనే ఒక ట్రాప్ వీళ్ళ ఫ్యామిలీకి చూపించడం, ఈ తర్వాత ఈ మానసికంగా ఈ మందులు పెట్టడాలు, ఈ పసర్లు, ఇవన్నీ నాకు తెలియదు. ఎందుకంటే నేను ఇప్పుడు ఇక్కడ ఉండట్లేదు.
అంటే పసర్లు కానీ వీటిని నమ్ముతారా మీరు?
అది ఉందండి, ఎందుకంటే నేను కూడా రాజేష్ నజీ అఘోరి గారి దగ్గర 2 సంవత్సరాలు శిష్యరికం చేశాను. నేను తణుకులో ఉంటారండి గురువు గారు, ఆయన చాలా మంచివారు.
అంటే ఆయన గారు ఎక్కడండి? మరి రాజశేఖర్ గురువు గారు తణుకులో ఉంటారు.
ఈ పిల్ల ఈ లేడీ అఘోరి చేసిన ఈ పని వల్ల ఆవిడ అసలు అక్కడ ఏం జరిగిందనేది నాకు తెలియదండి. ఈ మెసేజ్లు ఇవన్నీ నాకు చెప్పకుండా మొత్తం ఈ అమ్మాయి చేసినంత ఎలా జరిగిందో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. కనీసం ఒక పెన్ను కొంటున్నప్పుడు కూడా నాకు కాల్ చేసి, అన్న ఈ పెన్ను తీసుకుంటున్నాను బాగుంటుందా ఇలా అడిగే అమ్మాయి ఒక్కసారిగా చేంజెస్ వెళ్ళిపోయినాయి, చాలా వెళ్ళిపోయినాయి. ఈ లేడీ అఘోరి కూడా ఏంటంటే లేడీ అనడానికి లేదు, జెంట్ అనడానికి లేదు, కనీసం ట్రాన్స్జెండర్ అనడానికి కూడా లేదు. మన ఎలా అంటే మీకు ఎలా చెప్పాలంటే మ్యాక్స్ మీకు రాజ్యాంగంలో లేని ఒక జీవి, that is called lady Aghori. కానీ ఈ లేడీస్ని ట్రాప్ చేయడం, అందులోనే ఏంటంటే బాగా చురుగ్గా ఉండే
అంటే లేడీస్ని ట్రాప్ చేసినట్టు అంతమంది ఎవరన్నా ట్రాప్ చేసినట్టు మీకు ఏమైనా వివరాలు ఏమైనా ఉన్నాయా?
నేను ఫోన్లో చూశాను. నేను ఆవిడతో పాటు ఒక 3 months వరకు నేను జర్నీ చేశాను. నేను ఆ 3 months కూడా పాపం తనే నా ఈఎంఐలు కట్టేది, నా ఖర్చులకు డబ్బులు ఇచ్చేది.
ఎవరు?
అతను లేడీ అఘోరి ఇస్తుంది, ఎంత కావాలంటే అంత ఇస్తుంది. ఈ నెలలో నాకు ఇంత ఖర్చు ఉందన్న అది తిను ఇది తిను అని డబ్బులు ఇస్తుంది. అన్నిట్లో బాగానే ఉంది. కానీ అమ్మాయిలతో అలా మాట్లాడుతున్నప్పుడు నాకు అర్థమయ్యేది కాదు, ఎందుకంటే she also one of lady అనుకునేవాడిని నేను. కానీ ఏదేది మా ఫ్యామిలీ మీదకి వచ్చిన తర్వాత లోతుగా వెళ్తే తెలుస్తుంది ఏంటి అంటే she is doing the same for everyone, అందరినీ సమానత్వంగా అందరికీ ఇదే చేస్తుంది. ఎవరో ఒక అమ్మాయి ఏముండదండి.
ఆడ మగ తేడా లేకుండా.
ఎందుకంటే నా మీద పడిన వీడియో కూడా ఆల్రెడీ నేను మీకు చూపించాను. నేను ఇలాగా వాళ్ళు వీళ్ళని లేదు, బుగ్గలు కొరకటాలు, కింద పట్టుకోవడాలు, పైన పట్టుకోవడాలు, ముడ్డి నిలబడాలు, ఇదే గోల. ఫస్ట్లో లేదండి ఇలాగా, ఫస్ట్లో మా పరిచయం అయినప్పుడు చాలా బాగుంది. తర్వాత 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 మార్పులు వచ్చినాయి.
అంటే ఆడపిల్లలు కూడా అదే విధంగా చేస్తుందా?
ఇంక వాళ్ళు వీళ్ళనే ఉందండి. కుక్క దొరికినా కూడా అదే పని చేసిద్దేమో, నాకేం తెలుస్తుంది కదా. కాకపోతే మా దగ్గర చేసింది అయితే మాత్రం ఇదే.
మీకు ఆ లేడీ అఘోరితో ఏ విధంగా పరిచయం ఏర్పడింది?
ఇలాగేనండి, రోడ్డు మీద ఇలాగ పోలీసు వాళ్ళని కొడుతూ ఇలా హల్చల్ చేస్తున్నప్పుడు నేను తను ఈడ్చుకొని తీసుకెళ్ళిపోయాను.
అంటే మీ ఒక బాబా ఎవరో ఒక స్వామి ద్వారా పరిచయం అని చెప్పేసి మాట అన్నారు.
అవునండి, అలా నేనే పరిచయం అయింది, నేనే తీసుకొని వెళ్ళిపోయాను.
ఎట్లా?
వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ కొద్దిగా మార్పులు చెందింది, కొద్దిగా వీడియోస్లో చక్కగా మాట్లాడడం, పోలీసులతో గౌరవంగా ఎలా ఉండాలి అన్నీ మనం చాలా వరకు నేర్పించాం. ఇది బయట ఒప్పుకొని చావదులే కానీ మా ఇంట్లో కూర్చొని నేను చేసి చెప్పింది అదే, పోలీసులతో ఇలా ఉన్నాము.
అంటే లేడీ అఘోరికి దాదాపు నువ్వే గురువా?
మ్యాథ్స్ అంటే మంచిగా తయారు చేశాను, కానీ ఈ చెడు మార్గం మాత్రం నా దగ్గర లేదు, నేను ఎవరికి ఇలా చెప్పను లేదు. కానీ చెడు మార్గంలోకి తను ఆల్రెడీ ఉంది, అది నాకు తెలియదు. ఇలా ట్రాపింగ్, ఇలా తీసుకెళ్ళటాలు, అమ్మాయిలతో ఇలాగా సెక్షువల్, అబ్బాయిలతో సెక్షువల్, ఏది దొరికితే సెక్షువల్గా, ఇది అనేది మాకు అసలు లేదు. మా గురువుగారు ఇప్పుడు మాకు అలాంటి బోధలు చేయలేదు, మేము ఆ ట్రాప్లో లేము. అసలు అఘోరికి బట్టలు అనే కాన్సెప్ట్ తీసి పక్కన పెట్టండి. బట్టల గురించి మీకు ఒక కాన్సెప్ట్ ఉంటుంది, వేరే వాళ్ళకి ఒక కాన్సెప్ట్ ఉంటుంది. కానీ సెక్షువల్ కాన్సెప్ట్ అనేది అఘోరిస్కి నాగసాధుస్కి అస్సలు లేదు, అస్సలు లేదు.
అవును.
మరి ఈవిడికి ఎందుకండి అమ్మాయిలు? నేను అమ్మాయిలకి దీక్షిస్తానే మాట తప్పు కదా. Everybody is the same. ఆ టైంలో వాస్తవంగా చెప్తే మీ ఇంట్లో పెంపుడు కుక్క సాధన చేసినప్పుడు వెళ్ళి ఆ టైంలో యోగా చేస్తున్నప్పుడు కుక్కలు కూడా యోగా చేస్తే మీరు చూస్తుంటారు. కుక్కే వెళ్ళి ఆ సాధనలో కూర్చున్నా సరే కుక్కను కూడా మీరు శిష్యురాలుగా తీసుకోవాలి. కేవలం అమ్మాయిలనే తీసుకుంటాను, ఈ అమ్మాయినే తీసుకుంటాను, నాకు ఈ అమ్మాయి కావాలి, ముద్దులు పెడతావా శిష్యురాలకి? ఇక్కడ నుదుటం బొట్టు ఎందుకు పెట్టుకుంటారండి? పెళ్ళైతేనే కదా. మరి ఈ అమ్మాయికి నుదుటం బొట్టు ఎందుకు పెడుతుంది?
ఎవరికి? మీ వర్షినికి పెట్టింది బొట్టు.
వర్షినికి అదే బొట్టు పెడుతూనే ఉందండి. నేను పెంచిన అమ్మాయికి ఇలా అక్కడ బొట్లు పెట్టాలి, తాళి బొట్లు తీసుకొచ్చింది, ఆ తాళి కూడా మేము లాక్కున్నాం. మేము
అంటే తను పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి.
పెళ్ళి అసలు ఎట్లా అంటే తాళి తీసుకొచ్చి ఇలా మెడలో వేసేసిద్ది, అది మెడలో వేసేసిద్ది. నీకు నాకు కూడా వేసింది మెడలో, నాకు కూడా మెడలో వేసింది.
నీకు అరే
అది ఇంకెంతమందికి వేసిందో నాకు తెలియదు, ఇవన్నీ చెప్పుకోకూడదు. ఇంకా మెడలో వేసేసిద్ది. మరి నాకు కూడా మంగళసూత్రాలు బంగారం కొనిపెడితే బాగుంటుంది కదండి. మా దానికి ఒక్కదానికే కొనిపెట్టింది.
అంటే తాళ్ళు అనేది మీకు పసుపు తాడు వేసిందా లేకపోతే బంగారం వేసిందా?
ఆ కారులో ఇప్పుడు పసుపు తాళ్ళు ఒక 50 ఉంటాయండి. నేను ప్యాకెట్లో చూశాను నేను ఒకసారి. ఏంటి ఇవన్నీ అంటే నేను పెళ్ళిళ్ళు చేస్తుంటానని చెప్పింది. ఈమె చేసుకుంటుందని నాకు తెలియదు, ఇప్పుడు తెలుస్తుంది అది.
తర్వాత తెలిసిందా మీకు? అంటే ఆ తాళ్ళు మొత్తం తన కోసమేనా బయట వాళ్ళ కోసం కాదనా?
తన కోసమైనా బయట వాళ్ళ కోసం నాకు ఇప్పుడు తెలుస్తుంది. నాకు కూడా మెడలో తాడేసింది, ఇంకా అది అక్కడ ఇంట్లో పైన పారేసా. నాకు మెడలో తాడేసేవింది దరిద్రంగా, నేను మొగండి అంటే ఏం పర్లేదు, నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు,
అయిపోయింది.
అయిపోయింది. ఇంకో విషయం కూడా చెప్తాను, ఇది అబద్ధమా నిజమా అని చెప్పడానికి కూడా.
అంటే రాక్షస వివాహం చేసుకుందా మిమ్మల్ని? రాక్షస వివాహం చేసుకుందేమో.
ఏమనండి ఏమనుకొని చేసుకుంటుందో కానీ వాళ్ళ అమ్మాయిల జీవితాలు అయితే మాత్రం ఆవిడ వల్లే నాశనం అవడానికి రెడీలో ఉంది. నేనైతే ప్రభుత్వాన్ని విన్నవించుకునేది ఒకటే, నేను మంచి అనుకొని ఆవిడ సపోర్ట్ చేసా ఫస్ట్లో, కానీ ఇప్పుడు అన్నీ చూస్తే చెడు యాంగిల్సే. మొన్న ఏదో ఒక మాట అండి మీకు, ఆవిడ వీడియోస్ ఒకసారి మీరు చెక్ చేయండి. ప్రతిరోజు ఒక వీడియో పెట్టేసిద్ది. ఒక 5-6 వీడియోలు పెట్టిన తర్వాత ఏకదమ్ అని ఒక 10 days holiday వచ్చింది.
ఏమై ఉంటుంది అనుకుంటున్నారు మీరు ఇవన్నీ?
చెప్పండి.
నాకు ఈ మధ్యకాలం ఈ నెల రోజుల్లో నేను తెలుసుకున్న విషయం ఇది. ఎప్పుడైతే మా ఫ్యామిలీకి డిఫెక్ట్ వచ్చిందో ఈవిడ గురించి ఎంక్వైరీ చేస్తున్న నిజాలు ఇవన్నీ. ఆ టైంలో ఏదో ఒక రాష్ట్రానికి వెళ్ళిపోయింది, ఏదో ఒక అమ్మాయితో ఉండటానికి. ప్రతి రాష్ట్రంలో మాలాంటి బాధితులు ఉన్నారు.
అంటే అమ్మాయితో వెళుతుందా అబ్బాయితో వెళుతుంది అనుకుంటున్నారు మీరు?
ఆ టైంలో ఎవరు నచ్చితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది.
అంటే చూసాను.
నేనైతే అమ్మాయిలు చూశాను, అబ్బాయిలు కూడా చూశాను. నేను చూసాను
అంటే దాదాపు 3 నెలల పాటు ఆవిడతో పాటు మీరు కలిసి మీరు ఉన్నారు.
ఆ ట్రావెల్లో అమ్మాయిలు చూశాను, కానీ ఆ అమ్మాయిలందరూ అమ్మ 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 అని ఏడుస్తుంటారు. ఎందుకు ఏడుస్తారు నాకు అర్థమయ్యేది కాదు. అది నాకు ఇప్పుడు అర్థమవుతుంది.
అంటే ట్రాన్స్లో ఉండే
ట్రాన్స్లోనే ఉంటారు వాళ్ళు కూడా. నేను నీతో ఉండాలి, నేను నీతోనే బతుకుతాను, నన్ను నీతో ఉంటాను, నీ పని సేవలు చేస్తూ బతుకుతాను, ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అనుకున్నాను. నేను ఒక గురువు గారి దగ్గర ఉన్నా, నేను ఎప్పుడు అలాంటి విషయాలు ఆయన చెప్పలా. నాకు అనిపిస్తే నేను వెళ్ళి ఆయన సేవ చేసుకుంటా. ఇవాళ సేవ చేసుకోకుండా కూడా పోయింది నాకు. నా ఏజంలో ఏ పాపమో కానీ మా గురుగారి దగ్గర కూడా నాకు చెడ్డ పేరు వచ్చింది, నేను బయటకు వచ్చేసాను. కానీ ఆయన మర్చిపోలేం కదండి, గురువు గురువే ఎప్పటికైనా.
అవునండి.
చచ్చే వరకు ఆయనే నా గురువు. ఆయన తీసుకున్నా తీసుకోకపోయినా అది ఇక్కడే ఉంటుంది. తప్పు చేసింది ఆవిడ. పాప వర్షిది కూడా తప్పేం లేదండి, ఇన్ఫ్లుయెన్స్ చేసింది. సరే గురువు తప్పే చేసినా మందలించుకోవడం గురు శిష్యుల అనుబంధం అది. అంతేగాని దాన్ని మీడియాకి తీసుకెళ్ళి నా గురువు ఇలా చేశాడు, నా శిష్యులు ఇలా చేసింది అని ఆయన ఎప్పుడైనా చెప్పాడా? చెప్పలేదు కదా ఆయన.
అంటే మీ గురుగారి దగ్గరే తను కూడా ఏమైనా దీక్ష తీసుకుందంటారా?
ఉందండి, ఆవిడ కూడా శిష్యురాలే.
ఓహో, మీ గురుగారు శిష్యురాలే.
అప్పట్లోనే ఆ అమ్మాయికి బాగోక, నా పరిస్థితి బాగోక మేము అక్కడికే వెళ్ళాం. వెళ్తే ఆయన శిష్యుడు దీక్ష ఇచ్చాడు. ఆయన దీక్ష ఇచ్చారు, మమ్మల్ని కన్నబిడ్డల్లా చూసుకున్నారు. వెళ్ళినప్పుడల్లా అన్నం.
ఆయన కూడా అఘోరి అనమాట.
ఎవరండి అంటే మమ్మల్ని అఘోరి అనరండి, అఘోరి శిష్యులు అంటారండి.
మీ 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 గురువు గారు.
మేము అఘోరీస్ కాదండి. అఘోరి అనేది చాలా పెద్ద సాధన అండి. 14 సంవత్సరాలు వనవాసం అన్న అవ్వాలి, హిమాలయ సాధన అన్న అవ్వాలి, చాలా సిస్టమ్ ఉంటుందండి అది. అన్నీ వదిలేయాలండి. అలా అని చెప్పి తల్లిదండ్రులను వదిలేయమని చెప్పి ఎవరు చెప్పరు. ఏంటంటే ఆ టైంలో మాత్రమే దూరంగా ఉండమని చెప్తారు. ఊళ్ళో ఉంటే ఇంటికే ఉంటారండి. మా గురువు గారు మాత్రం ఇప్పుడు ఆ ఇంట్లోనే ఉంటున్నారు కదా. వాళ్ళ అమ్మగారు 4 రోడ్లు అవతలు ఉంటారు. చూడాలనుకున్నప్పుడు ఆవిడే వస్తారు, లేకపోతే ఈయన వెళ్తుంటారు. అది కామన్. అది అమ్మ నాన్న వదిలేయమని చెప్పి ఏ పరంపర అండి అది? నాకు తెలిసి ఏ పరంపర లేదు.
అంటే ఈ లెక్క మీ ఇద్దరు కలిసి ఒకే గురుగారి దగ్గర శిష్యరకం చేశారు.
అవును
ఆ విధంగా తనతో పరిచయం అయింది.
అవును.
ఆ పరిచయం ఇక్కడ మా మంగళగిరి వచ్చినప్పుడు మీకు ఈ అమ్మాయి అటాచ్మెంట్ ఉంది.
ఇక్కడ చేసే హల్చల్ మనం ఆపాము అప్పుడు కొద్దిగా.
అంటే మీతో పాటు మీ ఈ వర్షిని కూడా వచ్చిందంటారా అప్పుడు?
ఆపి రాలేదండి అప్పుడు. తర్వాత పరిచయం అయింది.
పరిచయం అయింది.
తర్వాత అంటే నేను ఊళ్ళో లేను కదా, నేను లేనప్పుడు తన కారు పాడవడం ఏదో జరిగితే సరే వెళ్ళండి అమ్మా అని చెప్పి మనోడికి చెప్పాను, మా తమ్ముడు ఒకడికి చెప్తే వాడేం చేశాడు, ఆ పిల్లని కూడా తీసుకుని వెళ్ళాడు. అంటే తోడు కోసం అసలు ఏం జరుగుతుందని తీసుకెళ్ళాడు. లేడీ గారు ఒక అట్రాక్షన్ అప్పట్లో యూట్యూబ్ హల్చల్ ఇవన్నీ జరిగినాయి కదా, సో అలా వెళ్ళింది.
అవునండి.
అలా వెళ్ళి అలా ట్రాప్లో అలా అలా కొద్ది కొద్దిగా నాకు తెలిసే టైంకి మొత్తం అంతా అయిపోయిందండి.
అంటే మీరు దాదాపు ఒక 3 నెలల పాటు ఆమెతో కలిసి ఉన్నారు అనుకున్నా. ఆ 3 నెలల పాటు మీరు చూసింది ఏంటి ఆవిడ దగ్గర?
ఏమీ లేదండి, హల్చల్ చేయడం తప్ప ఏమీ లేదు.
అంటే మీతో పాటు
కానీ నేనేమనుకున్నానంటే ఇది సమాజానికి పనికొచ్చే అంశంగా తయారు చేయాలని నేను ట్రై చేశాను. ఈమె 8 నిమిషాలు 10 నిమిషాలు ఏదో చండాలంగా బూతులు తిడుతూ మాట్లాడేది అప్పట్లో.
అవును
ఆ తర్వాత అప్పట్లో చాలామంది గురించి మాట్లాడింది, ఆదేశ్నాథ్ గురించి కానీ చాలామంది గురించి మాట్లాడింది.
అవును.
నేను బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయకు, మాట్లాడితే అంగం కోస్తా. సీఎం అండి రేవంత్ రెడ్డి గారు సీఎం అంటారండి ఆయన్ని. ఆయన అంగం కోసేది ఏంటండి? ఎవరండి ఈవిడ?
న్యాయస్థానాలు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, మనకి ఇంకా లోక్ అదాలత్లని చాలా ఉన్నాయి. ఈవిడెవరైనా రోడ్డు మీదకి వచ్చి అంగాలు కోయడానికి మాట్లాడితే అంగం కోస్తా అంగం కోస్తా, ఈవిడకి లేదని చెప్పి ఊళ్ళో అందరిది కోయాలా ఏంటి?
అంటే ఈవిడికి ఆపరేషన్ ఏమన్నా చేయించుకుందా?
ఇది ట్రాన్స్జెండర్ ఆపరేషన్ కాదండి.
థర్డ్ జెండర్ అనేది
కాళికాదేవి రూపం కావాలని చెప్పి ఏదో తన అంగం మాత్రమే తీపించుకుని ఆ అంగంతో ఉన్న చర్మమే తనకి చుట్టూతో ఒక షేప్ లాగా తయారు చేసి పెట్టించుకుంది. అంతకు మించి ఏమీ లేదు అక్కడ. ఇది ఏదో కావాలని ఒక కుట్రపూరితంగా తను ఇట్లా తయారు చేసుకొని తనకి తానే హల్చల్ చేసుకుంటా టోల్గేట్ల దగ్గర ఒక్క రూపాయి డబ్బులు కట్టకుండా గవర్నమెంట్ ఆదాయాన్ని గండి కొడుతూ ఇలా ఇలా చేసుకుంటూ తిరుగుతూనే ఉంది. ఫస్ట్లో మేము అనుకున్నాం ఇది సనాతన సాంప్రదాయం కోసం తిరుగుతుంది కదా, కట్టట్లేదు కదా అనుకున్నాం. కానీ ఇది మొత్తం ట్రాపే, ఏమీ లేదు అక్కడ. గో సంరక్షణ అంటది, అంటే ఏంటో చెప్పనండి, తెలియదు. అమ్మాయిలు కాపాడానంటది, వీళ్ళ అమ్మాయి కనిపించలేదని కాల్ చేస్తే ఇదే కోటయ్య, తిరుమల కోటయ్య కాల్ చేసి మా అమ్మాయి కనిపించలేదు, అమ్మాయి ఒక్క కూతుర్నే కాపాడుకోలేవు, నువ్వే మోగాడివిరా, ఏం మాట్లాడితే నేను అందరిని అమ్మాయిలందరూ కాపాడేదానిలా కనిపిస్తున్నానా, మీ కూతుర్లు మీరే కాపాడుకున్నారు. మరి ఈవిడెందుకు మాట్లాడితే నేను ఆడపిల్లల్ని సంరక్షిస్తా, నేను ఆడపిల్లల్ని కాపాడుతా, మీరందరూ నా దగ్గరికి రండి. ఏం చేస్తుందంటే అందరికీ ముద్దులు పెట్టి రాత్రి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకుంటూ కూర్చుంటుంది. ఇంకా ఇదే జరిగేది, ఇంకేం లేదు అక్కడ. ప్రతిదీ తనకు కావాల్సింది తనకు అనుకున్నట్టుగా డబ్బులు ఎరేస్తూ చూపించుకుంటూ వెళ్ళిపోతుంది. ఇప్పుడు
ఈవిడికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా వస్తాయి?
నేను చూసిందైతే మాత్రం రెండు రకాలుగా ఉందండి. జనాలే బతికినాడు ఇచ్చేవాడు కొంతమంది ఉన్నారు, ఏమో తీసుకోదని చెప్పింది కానీ తీసుకుంటుంది. నేను ఆవిడ అకౌంట్లో నా అకౌంట్లో 1,00,000 రూపాయలు కూడా లేవని చెప్పింది కదా, నేను ఆవిడ కార్డు తీసుకెళ్ళి 11 లక్షల రూపాయలు డబ్బులు ఉన్నప్పుడు నేనే డ్రా చేసుకుని వచ్చి రోజు ఖర్చులు వాడేవాడిని. నేను మీకు చెప్పే కదా 3 months నేను ఉన్నాను.
అంటే బ్యాంక్ అకౌంట్ ద్వారా ఒకేసారి 11 లక్షలు ఎలా డ్రా అవుతాయి?
11 లక్షలు డ్రా చేయమండి. ఎవ్రీడే కావాల్సింది ఎంతండి? జస్ట్ 30,000 to 50,000. రోజుకు ఒక 50-30 బీర్లు, ఒక 20 పెట్ల సిగరెట్లు, ఇక బయట తిరగడానికి పెట్రోల్కి, ఇది రోజు ఆవిడ ఖర్చు.
అంటే ఈ బీర్లు మొత్తం తనే తాగుతుందా లేకపోతే ఇంకా పక్కన వాళ్ళు కూడా ఇస్తుందా?
ఆమె తాగుతుందండి, కేసు కేసు తీసుకొచ్చిద్ది. మీకు ఈ వీడియోలు కావాలంటే మా గురువుగారి దగ్గర ఉంటాయండి, కానీ నేను ఇప్పుడు మాట్లాడలేను. మీరు మాట్లాడతారంటే మీరు డైరెక్ట్గా వెళ్తే మీకు ఆయన ఇవ్వచ్చు కూడా. ఎలా తాగుతుంది, ఏం చేస్తుంది, ఎలా మీద పడుతుంది, అన్నీ ఉన్నాయి.
సార్, మీరు ఇప్పుడు ఆవిడ అంటే పిల్లలందరూ ట్రాన్స్లో ఉన్నట్టు అని చెప్పేసి అంటున్నారు. అటువంటి ఏమన్నా డ్రగ్స్ ఏమన్నా లాంటివి ఏమన్నా ఉపయోగించిందని మీరు అనుకుంటున్నారా?
అది అనుమానమే కానివ్వండి, నేను డైరెక్ట్గా చూసింది అయితే మాత్రం మందు, సిగరెట్లు, ఇవి కాకుండా ఏదో ఒక బ్లాక్ కలర్ పౌడర్ బాటిల్ తెచ్చుకుని వాడుతూ ఉంటుంది. అదేంటో నేను కూడా ఎప్పుడు చూడలేదు, మా దాకా రానివ్వరు. ఆ కారులో కూడా ఎవరిని ఎక్కనివ్వదు.
అని చూడలేదంటున్నారు, ఇప్పుడు చూసారంటున్నారు, ఏంటి
జస్ట్ బాటిల్లో ఉంటుంది కదా, అది ఏంటనేది తెలియదు నాకు.
అంటే అది అలా తాగటం కానీ స్మెల్ చూడటం కానీ చేస్తుందా?
దాచిపెట్టుకుంటూ ఉంటుంది సార్, దానిపైన ఏదో హోల్స్ ఉంటాయి, అది చేతిలో పోసుకుని అప్పుడప్పుడు నలుపుతూ ఉంటుంది. అది ఏంటనేది నాకు అది ఖైనీ అయితే కాదు, సంథింగ్ సంథింగ్ అది, ఎందుకంటే క్లారిటీ లేదని చెప్తున్నా అందుకని మీకు నేను. కానీ ఆవిడ మొబైల్స్ కానీ, ఆవిడ ఒక ల్యాప్టాప్ వాడుతుంది, ఆ ల్యాప్టాప్ కానీ పోలీసులు అవి తీసుకొని అవి కనుక మీరు ఖచ్చితంగా చెక్ చేసి, ల్యాబ్ టెస్ట్ కూడా ఉంటుంది కదా, అవి కూడా చేసి తన పూర్వపత్రాలు మొత్తం బయటికి తీస్తే ఎంతోమంది ఆడపిల్లల్ని, ఎంతోమంది మగపిల్లల్ని కూడా కాపాడిన వాళ్ళు అవుతారు. మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయినా తెలంగాణ గవర్నమెంట్ అయినా. నేను రెండింటిలోనే బతుకుతున్నా కాబట్టి నేను పోలీసు వారిని కోరుకునేది ఒకటే, అందరినీ బతకనివ్వాలి, ఆ చుట్టూతో ఉన్న జనాలు కూడా బతకాలి అనుకుంటే ఆవిడ ఫోన్లు తెప్పించండి. ఇప్పుడున్న శ్రీవర్షిని కాపాడాలన్నా కూడా ఫోన్లు తెప్పించండి. శిష్యురాలు ఉంది కదా, కానీ దానిలో ముద్దుల సీన్లు, ఈ దారుణాలు చాలా ఉన్నాయండి.
నాదొక ఛాలెంజ్ అంటున్నాం. ఇప్పుడు సపోజు ఆ లేడీ అఘోరి కనుక మీకు ఎటువంటి లేకోకుండా చక్కగా ఎటువంటి దాన్ని ఏమంటారు, మీరు చెప్పినటువంటి లేకుండా మంచి ఆవిడ కనుక తెలిస్తే మీ అమ్మాయిని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? లే
వదులుకోవడం కాదండి, నేను గవర్నమెంట్ని మరణశిక్ష అడుగుతానండి. నేను మరణశిక్ష అడుగుతాను. ఎందుకంటే ఒక మంచి ఒక వ్యక్తి మీద మీరు నిందేసినట్టుగా మీరు మాట్లాడారు కదా ఇప్పుడు, అలా మాట్లాడినందుకు కాను నేను గవర్నమెంట్ కానీ చట్టాన్ని కానీ నా సెల్ఫ్ డెత్ నేను అడుగుతాను. ఆ అమ్మాయి కనుక ఏం ముద్దు పెట్టకపోయినా, ఆ అమ్మాయి నిద్రపోతున్నప్పుడు ఏమీ చెయ్యకపోయినా, ఏ సెక్షువల్ హెరాస్మెంట్స్ లేదని మీరు నిరూపిస్తే నేను నా సెల్ఫ్ డెత్ అడుగుతానండి. నేను మీరు జస్ట్ ఓన్లీ అమ్మాయిని అడుగుతున్నారు, నేను నా సెల్ఫ్ డెత్ అడుగుతానండి.
అంటే
నా పేరు
అంటే అంటే మీరు మొత్తం ఇటువంటి ఆడపిల్లల్ని కానీ మేము మిగిలిన వాళ్ళు కానీ సమాజాన్ని గురించి ఆవిడ నుంచి రక్షించాలనే ఉద్దేశంతో మీరు మాట్లాడుతున్నారు.
సమాజాన్ని రక్షించడమే కాదండి, భారతదేశాన్ని రక్షించినట్టు. ఎందుకంటే మీకు మనకి తెలిసిన ఈ రెండు రాష్ట్రాలండి, కానీ ఆవిడ తిరుగుతుంది మొత్తం 24 రాష్ట్రాలు. ఒక కాశ్మీర్ వదిలేసింది, మొత్తం అన్నీ తిరుగుతుంది. పంజాబ్ వెళ్తుంది, బీహార్ వెళ్తుంది, నాకు తెలిసి 5-6 రాష్ట్రాలు, కేరళ వెళ్తుంది, తమిళనాడు వెళ్తుంది. తమిళనాడులో అమ్మ అమ్మ అని మీద పడిపోతారు ఆమెకి. పాపం అసలు విషయం తెలియదుగా.
ఓకే అండి.
ఏంటంటే జనాలు కూడా ట్రాన్స్లో ఉంటారండి. కర్మానుసారం జరుగుతాయని మేము నమ్ముతాం. అఘోర సిద్ధాంతం ప్రకారం కర్మ సిద్ధాంతం ఉంది, అన్ని సిద్ధాంతాలు పనిచేస్తాయి, అలా నమ్ముతాం మేము. కానీ ఈవిడ సిద్ధాంతం ప్రకారం ఈవిడ చేసే పూజలు ఏవి ఫలించవు. ఇలా ఇలా కొట్టుకుంటూ ఉంటుంది. ఇలా ఇలా కొట్టుకోవడం అనేది దేనిలో ఉంది? దేనిలోనూ లేదు, ఏ వేదాల్లోనూ లేదు.
అంటే దేన్ని కొట్టుకుంటుంది? ఎటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అలా కొట్టుకుంటుంది?
పూజలు చేసేటప్పుడు ఇట్లా కొట్టిద్ది, ఇలా కొడితే దాని మీనింగ్ ఏంటో నాకు తెలియదు. చేతుకున్న గాజులు కూడా పగిలిపోయేలా కొట్టిద్ది. ఇప్పుడు చేతికి గాజులు అవన్నీ పగల కొట్టుకుంది. దాని ముక్కలు కూడా నాకు తెలిసిన చోటే ఉన్నాయి అవన్నీ. అవి కూడా ఏరుకొచ్చి మీరు కావాలంటే టెస్ట్కి ఇస్తానా కూడా పంపిస్తా. అంతకు మించి ఆవిడ దగ్గర ఏ పూజలు లేవు, ఏమీ లేవు. ఆవిడ దగ్గర ఉందల్లా పసర మందులు, ఆ వశీకరణ మంత్రాలు అయ్యే తప్ప ప్రపంచాన్ని బాగు చేసేంత కానీ కనీసం మా మంగళగిరిని బాగు చేసే శక్తి కూడా ఆవిడ దగ్గర లేదు.
కానీ అఘోరి అంటే దాదాపు ఒక ప్రపంచాన్ని రక్షించే ఒక సంరక్షకులుగా చెప్తారు. వాళ్ళు ఎక్కడో అడవుల్లో ఉంటారు, బయటికి దాదాపుగా రారు, కనిపించరు. కానీ ఇది అందుకు విరుద్ధంగా ఈవిడ మొత్తం ప్రజల్లోనే తిరుగుతుంది, ఈ విధంగా చేస్తుంది. మీరు ఏ విధంగా చూస్తారు ఇది?
సార్ కనిపించడం తప్పని కాదు, వస్తుంటారు, బయటకు వస్తుంటారు. ఇప్పుడు మా గురువు గారు కూడా బయటే ఉన్నారు. ఆయన వాళ్ళ గురువు ఆదేశం ప్రకారం ఆయన బయట ఉంటారు. ఈవిడ కూడా గురువు ఆదేశం ఉంటుంది, కానీ ఆ గురువు ఎవరు ఇప్పటి వరకు ఎవరికి తెలియదు. పేరు చెప్తుంది విశ్వనాథ శాస్త్రి గారు అని చెప్పి ఒకసారి బయటికి పేరు చెప్పారు. కానీ ఆయన సంబంధించిన దాఖలాలు మాకు ఎక్కడ కనిపించలేదు. జనాలకి ఫ్రీగా అన్నం పెట్టమన్నాడు ఆయన, ఆయన బియ్యం పంపిస్తా అన్నాడు, ఉప్పు పప్పు పంపిస్తా అన్నారు, ఆశ్రమం కడదాం అది ఇది అని చెప్పారు. ఏమీ లేదు ఇప్పటి వరకు. ఈవిడదల్లా ఏం లేదు. ఆశ్రమం కట్టినా కూడా ఈ సెక్స్ భాగవతాలు తప్ప వేరే భాగవతాలు ఏమీ లేవు. ఆవిడ దగ్గర ఏమీ లేదు. ప్రజలు అంతకు మించి నమ్మాల్సిన అవసరము లేదు, ఏమీ లేదు. గవర్నమెంట్ వారిని కోరుకునేది ఒకటే, టోల్ గేట్లకు మనీ కట్టించండి, ఆవిడ ఎక్కడైనా కనిపిస్తే గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగా తిరగమని చెప్పండి. యూట్యూబ్లో ఆవిడని ఫాలో అవ్వాల్సిన అవసరం కూడా మనకి లేదు. ఆవిడ ఏ మంచి పని చేయలేదు, ఎక్కడ ఏ ఆడపిల్ల కాపాడలేదు, ఎక్కడ ఏ గో సంరక్షణ చేయలేదు. దీన్ని కూడా నేను చెప్తా, పోయినసారి అక్కడ గో సంరక్షణ చేసిందని చెప్పి ఒక వీడియో హల్చలైంది, గుర్తుందా మీకు? ఆ ఆపినప్పుడు నేను అక్కడే ఉన్నానండి.
ఏం జరిగిందండి ఇప్పుడు?
ఆమెకేం తెలియదు కదండి, బట్టలు ఇప్ప తీసుకొని రోడ్డు మీద నిలబడింది. గో సంరక్షణ అంటే బట్టలు ఇప్ప తీసుకొని నిలబడ్డామండి. గోవులు దొరికినప్పుడు సంబంధిత అధికారులకి ఫోన్ చేసి, అయ్యా ఇలా దొరికినాయి, వీటి గురించి వాకప్ చేయండి అని మీరు పక్కన కూర్చోండి, కుర్చీ చేసుకొని. పోలీస్ అధికారులు వస్తారు, గో సంరక్షణ అధికారులు వస్తారు, మన హిందూ దళాలు ఉన్నాయి వాళ్ళు వస్తారు, హనుమాన్ దళం అని ఉంది వాళ్ళు వస్తారు. వాళ్ళు ఎంక్వైరీ చేసిన తర్వాత కాదంటే అప్పుడు నువ్వు దాని గురించి ప్రతిఘటించాలి. పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత దాన్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. తీసుకెళ్లకుండా రోడ్డు మీద కూర్చొని సూలం పట్టుకొని బట్టలు తీసి షో చేస్తే that is not go సంరక్షణ దళం అండి.
అంటే తను ఓన్లీ ప్రచారం కోసం
ప్రచారం కోసమేనండి గో సంరక్షణ దళం. అర్థం చెప్పమనండి. Use the Google, no problem.
ఇప్పుడు
ఆవిడ గూగుల్ కూడా అర్థమైద్దో లేదో, మళ్ళీ వేరే వాళ్ళు నాకు కావాలేమో.
అంటే మీ లాస్ట్ డిమాండ్ ఏంటి?
నాది ఒక్కటేనండి, పోలీసులు కానీ మన గవర్నమెంట్ కానీ ఒకటే కోరుకుంటున్నానండి. ఇప్పుడు మనకి దొరికింది ఒక శ్రీవర్షిని పేరు మాత్రమే. ఒకసారి అప్పుడు మొబైల్స్ తెప్పించండి, ఎంతోమంది దొరుకుతారు, ఎంతోమంది దొరుకుతారు చెప్పలేండి.
ఇంకెంతమంది శ్రీవర్షిని?
నాకైతే మాత్రం ఒక నలుగురు ఐదుగురు అయితే దొరుకుతారని చెప్పి నాకు బాగా నమ్మకం. ఇలా బట్టలు లేని అమ్మాయిలు కానీ ఏదైనా కానీ ఒక నలుగురు ఐదుగురు పక్కా దొరుకుతారని నా నమ్మకం. మీరు ఛాలెంజ్ అన్నారు కదా, మాక్సిమం అయితే ఒక ఇద్దరు ముగ్గురికి అయితే ఛాలెంజ్ ఇవ్వగలుగుతా, నేను చూసా కాబట్టి, ఇంకో ఇద్దరిని చూసా కాబట్టి ఛాలెంజ్ ఇవ్వగలుగుతా. అందరికీ ఈ మాయల్లో మొత్తం మందులు, ఈ ట్రాప్స్ ఇవన్నీ, అంతకుమించి ఆవిడ దగ్గర ఏమీ లేదు. ఈ శ్రీవర్షిని నా గవర్నమెంట్ వారు కాపాడాలనే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా ఒక 12-13 ఏళ్ళ వరకు నేను కూడా సంరక్షకుడిగా ఉన్నాను. నేను కూడా ఆ అమ్మాయికి పెళ్లి చేస్తే చూద్దామని నాకు కూడా కోరిక ఉంది ఇప్పటికీ. కానీ ఇక జరిగిద్దా లేదా అనేది కూడా నాకు ఇక నమ్మశక్యంగా కాకుండా పోయింది. ఈరోజు వచ్చింది ఇలా నేను ఒక మీడియాలో మాట్లాడితే నేను ఎప్పుడూ అనుకోలేదండి. ఆ అమ్మాయిని మాత్రం గవర్నమెంట్ వారు కాపాడతారని కోరుకుంటున్నాను. Thank you అండి.